Hi friends, welcome to my channel. నేను ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ శనగపప్పు చిక్కుడుకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. దీనికంటే ముందుగా నా ఛానల్ మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేనట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. లేటెస్ట్ వీడియోస్ కోసం అప్డేట్ అవుతాయి. దీని ప్రిపరేషన్ చూపిద్దాం. ముందుగా కొన్ని చిక్కుడుకాయలు తీసుకొని బాగా వాష్ చేసుకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. అలానే శనగపప్పు కూడా నానబెట్టుకోవాలి టూ స్పూను. గ్యాస్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్న, ప్యాన్ హీట్ అయ్యింది, ఆయిల్ వేసుకోవాలి. Three four spoon oil add చేసుకున్నా. ఆయిల్ హీట్ అయింది, ఆవాలు వేసుకున్నా వన్ స్పూన్, జీరా వన్ స్పూన్, కట్ చేసి పెట్టుకున్న తెల్లుల్లి రెబ్బలు, మీడియం సైజ్ కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు. ఆనియన్ బాగా ఫ్రై అవ్వాలి. రెండు పచ్చిమిర్చి, చిటికెడు పసుపు యాడ్ చేసుకున్నాం. ఇందులో ముందుగా నానబెట్టుకున్న శనగపప్పుని యాడ్ చేసుకుంటున్నాం. కాసేపు ఫ్రై అయ్యాక చూడండి, ఇక్కడ నేను చిన్నగా ఇలా చిక్కుడుకాయలు అనేవి కట్ చేసుకుని బాగా వాష్ చేసుకున్నానండి. అన్ని ఇలానే కట్ చేసుకున్నా చిన్న చిన్నగా. ఇవి వీటిలో ఇప్పుడు వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా వేగనివ్వాలి చిక్కుడుకాయలు. అండి కొంచెం ఫ్రై అయ్యింది. దీంట్లో ఇప్పుడు సాల్ట్ అన్ని వేసుకుందాం. వన్ స్పూన్ సాల్ట్, చిటికెడు పసుపు మిక్స్ చేసుకుందాం. ఇంకా బాగా ఫ్రై అయ్యాక మనము అప్పుడు మిర్చి అన్ని వేసుకుందామండి. ఇప్పుడు నేను చిన్న టమాటా అనేది ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకుంటున్నానండి. టమాటా ఆప్షనల్, మీ ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. దీన్ని ఇప్పుడు మిక్స్ చేసుకుంటున్నాను. టూ స్పూన్ కారం, వన్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది టూ మినిట్స్ బాగా కాస్త మగ్గాలి. టమాటా మగ్గాక అప్పుడు మనకి రెడీ అయ్యేలాగేనండి. నేను ఇక్కడ గ్యాస్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇక్కడ చిక్కుడుకాయ శనగపప్పు కర్రీ అనేది రెడీ అయిపోయింది. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye.